madhupatham యూట్యూబ్ ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ ఏఎల్ఎల్ని సెలెక్ట్ చేసుకోండి. madhupatham వీడియోలలో నేను అనే పదం లేదా మనిషి అనే పదం లేదా మనం అనే పదం అంటున్నప్పుడు అది ప్రాథమిక మనసును మరియు అహంను పొందిన ఆత్మశక్తి అని లేదా అది ప్రాపంచిక నేను అని అర్థం చేసుకోవాలి. అందరిలో ఉన్న అసలైన నేను అంటే ప్రపంచము నుండి, ద్వితీయ మనసు నుండి, అహం నుండి మరియు ప్రాథమిక మనసు నుండి విడిపడిన శుద్ధమైన ఆత్మ అని అనుకోవాలి. అది పరిశుద్ధమైన విశ్వశక్తి యొక్క ఒక అంశ, నిర్లిప్తంగా ఉండే ఒక శక్తి మాత్రమే. మనం ఆసక్తి ఉన్న దాని మీద తీవ్రమైన ఫోకస్ అంటే ధ్యాస పెడతాం. అలా పదే పదే తీవ్రమైన ఫోకస్తో ధ్యాస పెట్టడం వల్ల, అంటే మననం చేయడం వల్ల రూపం అయినా, శబ్దమైనా, మంత్రం అయినా, బాహ్య సంఘటన అయినా, చదువుకు సంబంధించిన విషయాలైనా శాశ్వతంగా మనసులో ఉండిపోతాయి. అదే మనోసాధన అంటే. అలాగే ధ్యాస పెట్టి పదే పదే చేసిన పని అలవాటుగా మారుతుంది, స్పృహలో శాశ్వతంగా ఉండిపోతుంది. భగవద్గీతను చదవడం లేదా వినడం మరియు ధ్యాన సాధన కూడా అలాగే చేయాలి. నామజపం ప్లస్ రూపస్మరణ ధ్యానంలో కూడా ఇదే మూల సూత్రం ఉపయోగించబడుతుంది. మీరాబాయి కృష్ణుడి రూపాన్ని తన మనసులో ప్రతిష్ఠితం చేసుకోవడం కూడా ఈ సూత్రం మీదే ఆధారపడి జరిగింది. ఎన్నో భాషలు తెలిసినా కూడా గాఢ నిద్రలో నుండి అకస్మాత్తుగా లేపి అడిగిన ప్రశ్నకు ఆలోచించే సమయం లేనప్పుడు ఆ మనిషి నోటి నుండి ముందుగా వచ్చేది అలవాటైన మాతృభాషే. ఎందుకంటే చిన్నతనం నుండి ఆ భాషని ఎక్కువగా ఉపయోగిస్తాం కాబట్టి దానికి అలవాటు పడిపోతాం. అలవాటైన పనితో, వస్తువుతో, పరిసరాలతో, వ్యక్తులతో ఆదుర్దా లేకుండా, ఒత్తిడి లేకుండా ఉంటాం. అలవాటైన చోటే నిద్ర బాగా పడుతుంది. పది మంది కలిసినప్పుడు తెలిసిన ముఖం వైపే చూస్తూ మాట్లాడతాం. సాధన మొదట్లో ఫోకస్ అవసరం. దానిని అవధానం అంటారు. అలవాటుతో అది స్పృహగా అంటే ఎరుకగా మారి శాశ్వతంగా ఉండిపోతుంది. కారు నేర్చుకునేప్పుడు నిరంతర ఫోకస్ అంటే సావధానత లేదా అవధానంలో ఉండి తర్వాత అది స్పృహగా మారినప్పుడు సావధానత లేకుండా, అంటే తీవ్ర ప్రయత్నం లేకుండా మాట్లాడుతూ తేలికగా కారు నడపగలం. ధ్యానం కూడా అంతే. నేను గాఢ నిద్రపోయాను అని ఎవరైనా అంటే అది గాఢ నిద్రలో అతని ఆత్మ ప్రపంచాన్ని, కోరికలను, అహంను మరియు ప్రాథమిక మనసును కూడా విడిచిపెట్టి ఉంది అని అర్థం. ఆత్మ నిద్రపోవడమేమిటి? ఆత్మ ఒక శక్తి కదా, శక్తికి నిద్ర అనేది ఉంటుందా? అలాగే నేను ఆలోచిస్తున్నాను అంటే ఆత్మ ఆలోచిస్తుంది అని అర్థం. ఇక్కడ కూడా ఆత్మ ఆలోచిస్తుందా, అదొక శక్తి కదా అని మనకు అనుమానం వస్తుంది. విశ్వంలో అనేక రకమైన శక్తులు ఉన్నాయి. ఒక్కొక్క శక్తి చేసే పనితీరు ఒక్కొక్క రకంగా ఉంటుంది. సౌరశక్తి నుండి సౌరశక్తి నుండే విద్యుత్ శక్తి వచ్చినప్పటికీ ఆ రెండు శక్తులు చేసే పనులు వేరు. విశ్వశక్తి నుంచి వచ్చిన ఆత్మశక్తి చేసే పనులు మిగతా శక్తుల పనితీరుకు భిన్నంగా ఉంటుంది. ఆత్మ తను చేస్తున్న పనులతో అలసిపోయి, అంటే శక్తిని కోల్పోయి, రాత్రి ద్వితీయ మనసు మరియు ప్రాథమిక మనసును చదవడం మానేసి స్తబ్దంగా ఉండిపోవడమే దానికి గాఢ నిద్ర. గాఢ నిద్రలో ఉన్న ఆత్మ తాను పోగొట్టుకున్న శక్తిని తిన్న ఆహారం నుండి పొంది ఉదయమే నూతనత్వంతో లేస్తుంది. అలాగే ప్రాథమిక మనసును చదివిన తర్వాత ఆత్మ ద్వితీయ మనసు అనే పుస్తకంలోని అహంను పొంది ప్రాపంచిక సమాచారంను మరియు కోరికలను చదవడమే ఆలోచించడం. నిద్రపోవడం మరియు ఆలోచించడమే కాకుండా మొత్తంగా ఆత్మ చేసే పనులు ఏడు ఉన్నాయి. వాటిని తర్వాత వివరిస్తాను.